Hi friends, welcome back. నేను మీ సుమంత్. అందరూ ఎలా ఉన్నారు? సో క్రిస్మస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం మేము నర్సింగ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళు ప్రస్తుతం పాడేరులో ఉంటున్నారు. Vizag దాటిన తర్వాత నేను, అనిల్ వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడే ఏలూరు రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5 అవుతుంది. ఏలూరు నుండి Vizag వెళ్తున్నాము. ఫస్ట్ Vizag లో అనిల్ కార్ తీసుకుంటున్నాడు. అది వచ్చేసి ఎల్లుండి డెలివరీ. ఆ కార్ అయితే తీసేసుకొని అక్కడ నుండి మేము Vizag పాడేరు వెళ్ళబోతున్నాము. సో స్టే ట్యూన్డ్. మేము పాడేరు రీచ్ అయిన తర్వాత అక్కడ నుండి ఈసారి వంజంగి కూడా వెళ్దాము, అక్కడ నుండి అరకు ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము ప్లాన్లో. ఫైనల్గా Vizag అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 o'clock అయిపోయింది. ట్రైన్ 2 hours late నడిచింది. ఇప్పుడు అప్పారావు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము Kancharapalem లో. 3-4 years అయిపోయింది Vizag వచ్చి. And Kancharapalem, care of Kancharapalem cinema మీరు కూడా చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అప్పారావు kanchara palem ఏరియాలోనే ఉంటాడు. సో వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ట్రైన్ దిగేటప్పుడు అనిల్ వాళ్ళ బాబుది షూ కింద పడిపోయింది. ఇప్పుడు ఆ షూ తీయడానికి ట్రై చేస్తున్నాడు. ట్రైన్ అయితే ఆగే ఉంది. మా వాడైతే షూ తీయాల్సిందని చెప్పి ట్రై చేస్తున్నాడు. ఇది కొంచెం రిస్కీయే, బట్ యా వచ్చేసింది. మొత్తానికి బుడ్డగాడి షూ అయితే వచ్చేసింది వెనక్కి. ఆడు షూ పోయిందో నాది అని ఏడుస్తున్నాడు. నా షూ నా షూ అని ఏడుస్తున్నాడు ఇందాక నుంచి. అరే షూ వచ్చేసిందిగా, ఇంకా ఆపే, ఏడు పాపే.
Welcome to Vizag అని చెప్పండి.
ఎక్కడికి వెళ్తున్నాం? బీచ్. వావ్. స్టేషన్లోనే టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని పెట్టారు. సో ఇక్కడ నుంచి మనకి Vizag చుట్టుపక్కల ప్లేసెస్ ఏవైతే కవర్ చేయొచ్చో వాటన్నిటికీ గైడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఇది వచ్చేసి Vizag రైల్వే స్టేషన్ యొక్క మ్యాప్ అండి. బ్లైండ్ పీపుల్ వాళ్ళ కోసం హెల్ప్ అవడానికి బ్రైలీ లిపిలో పెట్టారు. ఇదైతే చాలా మంచి థాట్ అనే చెప్పాలి.
సో మొత్తానికి kanchara palem అయితే రీచ్ అయిపోయాము.
Kancharapalem lo సందులు మాత్రం భలే ఉంటాయి. చిన్న చిన్న సందుల్లో కూడా ఇల్లు అయితే భలే కట్టేస్తారు ఇక్కడ. అసలు అప్పట్లో ఇంత లోపలికి వచ్చి ఎలా కట్టారో ఇల్లు అని అనుకుంటాను నేను. ఒక బైక్ వెళ్ళటానికి ప్లేస్ ఉంటుంది అంతే ఈ సందులో, బట్ సూపర్. సో మొత్తానికి అప్పిగాడోళ్ళ రూమ్కి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లోకి వెళ్తున్నాము. ఇంతకుముందు వాడికి ఒక కుక్క ఉండేది, అది చనిపోయింది రీసెంట్గా.
హాయ్ ఫ్రెండ్స్, అన్న మా ఊరు బిజీ బిజీగా ఉన్నాం పిల్లలతోటి.
ఈడే మా అప్పారావు, అప్పారావు అండ్ వైఫ్ ఆఫీస్కి వెళ్ళాడు. సో సాయంత్రం 7కి వస్తాడు. మేము ఇంటికి వచ్చేసరికి అప్పారావు వాళ్ళ మమ్మీ మా కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేశారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. పప్పుచారు చేశారు, అప్పడాలు వేయించి మిరపకాయలు వేయించారు. ఆ బంగాళదుంప ఫ్రై కాంబినేషన్లో అల్టిమేట్గా ఉంది. Thank you aunty. పప్పుచారులో ఈ బంగాళదుంప నంచుకుంటూ తింటే ఆ ఫీలే వేరండి. లంచ్ చేసేసి అలా డాబా మీదకైతే వచ్చానండి, మీకు చూపిద్దామని చెప్పేసి. చాలా చిన్న ప్లేస్లో ఇల్లు అయితే సూపర్గా కట్టారు మా అప్పారావు వాళ్ళు. అది మీకు చూపిద్దామని చెప్పి పైకి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఏరియా వచ్చేసి నాకు తెలిసి 1.5 cent are 2 cents లోపలే ఉంటుంది. కూర్చోడానికి బల్లలు వేశారు, చెట్లు పెట్టేశారు గ్రీనరీగా. నాకైతే బాగా నచ్చేసింది. ఈవినింగ్ టైం ఇలాంటి ప్లేస్లో కూర్చొని సరదాగా టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటే ఆ ఫీలే చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము అనిల్ కార్ డెలివరీ కోసం వెళ్తున్నామండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. అంతవరకు సెలవు. నేను మీ సుమంత్. సబ్స్క్రైబ్.